Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ మధ్య అయితే వీడియోస్ అయితే కంటిన్యూగా అప్లోడ్ అయితే చేయలేదన్నమాట. ఈ న్యూ ఇయర్లో ఇది ఫస్ట్ లాగానైతే చెప్పొచ్చండి. ఎందుకంటే కొంచెం రెస్ట్ అయితే తీసుకుంటున్నాను అనమాట. కొంచెం హెల్త్ అయితే బాగలేదండి. ఇంక మార్నింగ్ వచ్చేసి టిఫిన్ అయితే దోశ అయితే వేస్తున్నానండి, నాకు మా వారికి అనమాట. ఇంక ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నానండి. అంటే టైం కుదిరితే పెడతానమాట. చాలా గ్యాప్ వచ్చిందండి మీతో మాట్లాడక. ఇంక ఇక్కడ వచ్చేసి టిఫిన్ అయితే అయిపోయిందండి. ఇక్కడ చట్నీ అయితే చేసి పెట్టి ముందే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి బార్లీ వాటర్ అండి. బార్లీ గింజలు తెలుసు కదా. ఈ బార్లీ గింజలు ఏంటంటే డాక్టర్ అయితే డైలీ తాగమని చెప్పారనమాట. అందుకని చెప్పేసి బార్లీ వాటర్ ఏంటంటే మనకి హీట్ తగ్గిస్తుందండి. బాడీలో ఉన్న హీట్ అయితే తగ్గిస్తుంది అనమాట. మనం డైలీ అయితే తీసుకోమని చెప్పారండి డాక్టర్. అందుకని చెప్పేసి నేనైతే ఈ ఉడకడం చాలా లేట్ అవుతుందండి. అందుకని చెప్పేసి పౌడర్ అయితే మిక్సీ అయితే పడుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా స్టోర్ చేసి పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఉంటుందండి. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా యాపిల్ జామకాయ అయితే 2 ఫ్రూట్స్ అయితే తింటున్నానండి. ఇంకా డైలీ ఫ్రూట్స్ ఇవన్నీ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం హెల్త్ అయితే సెట్ కావాలి కదండి. మీకు త్వరలోనే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నానండి. ఇప్పుడే కాదనమాట, కొంచెం టైం ఉందండి. ఇంకా డైలీ ఫ్రూట్స్ కూడా తీసుకోమన్నారు డాక్టర్ అయితే. ఇంకా ఫ్రెండ్స్ ఇంక ఇప్పటి నుంచి అయితే డైలీ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తానండి. ఇంకా డైలీ ఫ్రూట్స్ అయితే ఎక్కువ తీసుకుంటున్నానండి. ఇంకా ఫ్రూట్స్ అయితే ఒక వారానికి సరిపడా ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటున్నామండి. ఎందుకంటే మనం డైలీ మార్నింగ్ ఈవినింగ్ అట్లా అయితే మనం తినాలి కదా, కొంచెం హెల్త్ అయితే సెట్ అవ్వడానికి. ఇంకా యాపిల్స్, దానిమ్మకాయలు అన్ని రకాలైతే తింటున్నానండి. ఇంక ఈ మధ్యనే కొంచెం రీసెంట్గా అయితే అన్నం కూడా అయితే బాగా తింటున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి లెగ్ పీస్ అనమాట, మా వారు అయితే చేస్తున్నారండి. లెగ్ పీసులు 2 అనమాట, చెరొకటి. ఇంకా తర్వాత వచ్చేసి బిర్యానీ అండి. బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. నాకైతే రాదండి దమ్ బిర్యానీ అయితే. మామూలుగా అయితే కలర్ రైస్ ఒక్కటైతే చేస్తానన్నమాట. మాట్లాడుతుంటే అలుపు వచ్చేస్తుందండి, ఏమనుకోవద్దు. బిర్యానీ అయితే మా వారు చేస్తారండి. దమ్ బిర్యానీ చాలా టేస్ట్గా అయితే చేస్తారు. ఇక్కడైతే ప్రిపరేషన్ అయితే ఏం చూపించలేదండి, అంటే అందరికీ తెలిసిన విషయమే కదా. ఇక్కడ చూడండి రైస్ అయితే చాలా బాగా వచ్చిందండి. బాస్మతి రైస్ అయితే చేశారండి. అంటే నిన్న సండే అంటే 7వ తేదీ లాగండి ఇది వచ్చేసి. ఇంకా తర్వాత అయితే ఇంకా మార్నింగ్ ఈవినింగ్ కూడా అయితే సరిపోయిందండి. నైట్కి కూడా సరిపోయిందనమాట. మేమిద్దరమే కాబట్టి లెగ్ పీసులు ఇవన్నీ చేశారండి. లెగ్ పీసులు కూడా వేశారు, 4 వచ్చాయి అనమాట. 2 ఫ్రైలో వేశారు, 2 అయితే అన్నంలో వేశారండి. చాలా బాగా చేస్తారండి, నేను కూడా నేర్చుకోవాలి.
ఇంక ఈవినింగ్ అయితే ఇంక బార్లీ వాటర్ తాగాలని చెప్పేసి ముందే మనం పొడి చేసి పెట్టుకున్నాం కదండి. నేను వాటర్లో ఒక 2 స్పూన్లు వేసుకుంటే మనకు సరిపోతుంది అనమాట. డైరెక్ట్గా అయితే తాగేసేయచ్చండి. ఒక బాగా చల్లారిన తర్వాత నేను తాగుతాను అనమాట. ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని జీడిపప్పులు అయితే చీమలు అయితే పట్టేసేయండి, అందుకని చెప్పేసి వాటిని చెరిగేసి ఒక డబ్బాలు అయితే స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందామని చెప్పేసి ఇంక మొత్తం అయితే ఒక డబ్బాలు అయితే పెట్టేస్తున్నానండి. ఎందుకంటే బయట అయితే చీమలు తినేస్తున్నాయండి, చాలా వేస్ట్ అయిపోయాయి అనమాట. డ్రై ఫ్రూట్స్ అయితే నేను ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా ఇప్పటి నుంచి అయితే డైలీ వీడియోస్ అయితే పెడుతూ ఉంటానండి. అంటే కొంచెం గ్యాప్ తీసుకున్నాను కదా, అందుకని చెప్పేసి అలుపు అయితే వచ్చేస్తుందండి. Friends, thanks for watching. Next video కలుసుకుందాం.